Hi students, this is Phani, welcome back to my channel. CSAB లో CRL చూస్తారా లేకపోతే కేటగిరీ ర్యాంక్ చూస్తారా? ఇలా చాలా మందికి డౌట్ వచ్చింది. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈసారి CSAB లో చాలా ఓపెన్ కేటగిరీ సీట్లు మిగిలిపోయినాయి కాబట్టి నేను ఓపెన్ కేటగిరీలోకి మారిపోతానని ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, ఓబీసీ ఎన్సీలో ఉన్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళు కూడా అడగటం అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకు అనే విషయాన్ని మీకు చెప్తాను నేను. అంటే చాలామందికి తెలియక అమాయకంగా నేను ఓపెన్లోకి మారిపోతా కదా, అక్కడ సీట్లు ఎక్కువ ఉన్నాయి కదా, వస్తాయేమో అని ఆశ, తప్పేం కాదు. కానీ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. దానికి సంబంధించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. పూర్తి వీడియో అయితే చూడండి. అలాగే JEE main 2026 జనవరి బ్యాచ్కి సంబంధించి మ్యాథమెటిక్స్ క్లాసెస్ అయితే రేపు ఆగస్ట్ 18th నుంచి స్టార్ట్ కాబోతున్నాయి ఫణి సార్ మ్యాథ్స్ క్లాస్ అనే యాప్లో. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఎవరైనా మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే రిఫర్ చేయండి. So coming to the point, CRL. CRL అంటే అందరికీ కలిపి ఇచ్చేటువంటి ర్యాంక్, కామన్ ర్యాంక్ లిస్ట్ అనమాట. అంటే అందరికీ ఇచ్చేటువంటి లిస్ట్. అలాగే మీ మీ కేటగిరీ ర్యాంక్ కూడా ఉంటుంది. సపోజ్ మీరు ఈడబ్ల్యూఎస్ కేటగిరీనో, ఎస్సీ కేటగిరీనో, ఓబీసీ ఎన్సీఎల్లో ఎస్టీ కేటగిరీ అనుకోండి. ఆ కేటగిరీలో మీకు వచ్చిన ర్యాంకు ఇలా రాశాను, ఊరికే రఫ్గా రాశాను, వేరే రకంగా అనుకోకండి. ఇలా మీ కేటగిరీ ర్యాంక్ ఇది అనుకోండి, ఇది మీ CRL అనుకోండి. అంటే 1 2 3 4 వచ్చిన కుర్రాడి ర్యాంకు CRL ప్రకారం ఇది ఇలా అనుకోండి. ఒక పోస్ట్, ఒక సీటు, సపోజ్ ఎన్ఐటి వరంగల్లో ఈసీఈ బ్రాంచ్ ఉందనుకుంటే, ఈసీఈ బ్రాంచ్కి మీరు అప్లై చేస్తే ఫస్ట్ మొట్టమొదట చూసేది CSAB మొత్తము కూడా CRL మాత్రమే చూస్తారు, ఓపెన్ కేటగిరీ మాత్రమే చూస్తారు, మీ కేటగిరీ ర్యాంక్ అయితే చూడరు. అలానే మీరు అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఓబీసీ కేటగిరీ వాళ్ళ సీట్లు ఓబీసీ కేటగిరీ వాళ్ళకే ఇస్తారు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సీట్లు ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఇస్తారు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ సీట్లు వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అందులో మిగిలిపోతే ఏ సీటు కూడా ఎవరికి ఇచ్చే ఉద్దేశం యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం లేదు, ఇవ్వరు. కానీ ఓపెన్ కేటగిరీలో సీట్ అనేది వచ్చేసరికి ఫస్ట్ ఎవరికైనా సరే, అంటే సపోజ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉందనుకోండి, ఒక కుర్రాడికి ఈ ర్యాంక్ వచ్చిందనుకోండి, ఈ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ర్యాంక్ అనుకోండి, ఇది CRL అనుకోండి. మొట్టమొదట మీ అందరూ ఏమనుకుంటారంటే మాకు CRL చూడటం వల్ల నష్టపోతాం అనుకుంటారు. అలా ఏముండదు. సపోజ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఒక్కటే సీట్ ఉందనుకోండి, ఆ ఒక్క సీటుకి నలుగురు పోటీ పడ్డారనుకోండి, అంటే నలుగురు అప్లై చేశారనుకున్నట్లయితే ఇది వాళ్ళ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ర్యాంకు, వాళ్ళ CRL అనుకుందాం. అనుకుంటే ఈ ప్రకారంగా చూసినా ఈ కుర్రాడికే సీట్ వస్తుంది, ఈ ప్రకారంగా చూసినా కూడా ఈ కుర్రాడికే సీట్ వస్తుంది. కాబట్టి దీనివల్ల మీరు నష్టపోయేదేంటి? ఏమీ లేదు. అలాగే సపోజ్ ఎస్సీ కేటగిరీ ఉందనుకోండి, ఎస్సీ కేటగిరీలో ఎక్కడో ఎన్ఐటి అలహాబాద్లో సిఎస్సిలో ఒక సీటు మిగిలింది, ఎస్సీ కేటగిరీ, అది ఎస్సీ కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఆ ఒక సీటుకి నలుగురు అప్లై చేశారు అనుకుందాం ఊరికే రఫ్గా. ఆ నలుగురికి కేటగిరీ ర్యాంకులు ఇవి, ఆ నలుగురికి CRL rank ఇదైతే ఆర్డర్లో పెట్టినప్పుడు ఏ రకంగా చూసినా కూడా ఈ కుర్రాడే ఫస్ట్ ఉంటాడు కదా, లేదా ఈ అమ్మాయి ఫస్ట్ ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళకే వస్తుంది. కాబట్టి CRL చూసినా కేటగిరీ చూసినా ఎటువంటి నష్టము అయితే ఉండదు. దాని గురించి మీరు అస్సలు వర్రీ కావాల్సిన పని లేదు. కానీ CSABలో మాత్రం కేటగిరీ మాత్రమే చూడరు, కేవలం CRL rank మాత్రమే చూస్తారు. ఎలా చూసినా మీకు వచ్చేటువంటి నష్టం అయితే ఏమీ లేదు. ఇంకొక రెండో ముఖ్యమైన విషయం, ఈసారి ఓపెన్ కేటగిరీలో ఎక్కువ సీట్లు మిగిలినాయి కదా, నేను ఓపెన్ కేటగిరీకి మారిపోతాను అని చాలామంది నాకు మెంటర్షిప్లను రకరకాల చోట్ల అడుగుతూ ఉండటం వల్ల ఈ వీడియోలో ఇంకొక మాట కూడా చెప్తున్నాను. ఎవరికైనా సపోజ్ ఎస్సీ కేటగిరీ ఉందనుకోండి, ఎస్సీ కేటగిరీలో కుర్రాడికి కూడా సీట్ ఇచ్చే ముందు కంప్యూటర్లో ఫస్ట్ ఓపెన్లోనే చూస్తుంది. ఓపెన్ కేటగిరీలో గనక సీటు వచ్చేస్తే ఓపెన్ కేటగిరీలోనే ఇస్తుంది. దానివల్ల నష్టపోయేవాడు ఓపెన్ కేటగిరీ వాడు నష్టపోతాడు, కానీ మిగతా వాళ్ళకి వచ్చేటువంటి నష్టం ఎప్పుడూ ఉండదు. మీరు కావాలంటే క్యాటలాగ్ ఉంటుంది, దానికి CSABకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బుక్ ఉంటుంది, చెక్ చేసుకోండి కావాలంటే. జోసానే కాదు, ఎంసెట్టే కాదు, ఎక్కడైనా సరే మీరు ఫస్ట్ చూసేది కామన్ ర్యాంక్లోనే చూస్తారు. CRL అంటారు, కామన్ ర్యాంక్లోనే చూస్తారు, అంటే ఓపెన్ ర్యాంక్లోనే చూస్తారు. అంటే ఒక కుర్రాడికి 30,000 ర్యాంక్ వచ్చిందంటే, 30,000 ర్యాంకు సపోజ్ ఒక ఎస్సీ కుర్రవాడు ఉన్నాడు అనుకోండి, ఎస్సీ కేటగిరీకి సంబంధించిన కుర్రవాడు ఉన్నాడు, అతని ర్యాంకు 10th rank అనుకోండి, CRL ప్రకారం అతను 100 ర్యాంకు, ఎస్సీ కేటగిరీలో 10వ ర్యాంక్ అనుకోండి. సపోజ్ అతను ఒక కంప్యూటర్ సైన్స్ అప్లై చేస్తే ఆ కంప్యూటర్ సైన్స్ ఓపెన్ కేటగిరీలో 200 ర్యాంక్ వరకు వచ్చిందనుకోండి, ఇతని ర్యాంక్ 100 కదా CRL ప్రకారం, అతనికి ఇచ్చేస్తారు. అంటే అతనికి సీటు దేంట్లో అలాట్ చేశారంటే ఓపెన్ కేటగిరీలో అలాట్ చేశారు. దానివల్ల అతనికి వచ్చే నష్టమేం లేదు. ఓపెన్ కేటగిరీలో ఒక సీటు నష్టపోతారు ఓపెన్ కేటగిరీ వాళ్ళు, అదే జరిగేది. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో కంగారు పడి మీ కేటగిరీని అయితే మార్చుకునే ప్రయత్నం అయితే చేయకండి. సర్టిఫికేట్ లేకపోతే మార్చుకోవచ్చు, కానీ సర్టిఫికేట్ ఉండి మీరు కనుక మార్చుకున్నట్లయితే రేపు ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర ఇబ్బందే, భవిష్యత్తులో కూడా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరికైనా SC, ST, PWD, open PWD, EWS PWD, తర్వాత OBC PWD లేదా OBC NCL, EWS, ఏ కేటగిరీ వాళ్ళకైనా ఫస్ట్ చూసేది ఓపెన్ కేటగిరీలో చూస్తారు. ఓపెన్ కేటగిరీలో మీకు గనక సీట్ వస్తే మీరు ఆ ర్యాంక్కి ఓపెన్ కేటగిరీలోనే ఇచ్చేస్తారు. అది రాకపోతే అప్పుడు మీకున్న రిజర్వేషన్ చూసి అక్కడ సీట్ ఇస్తారు. కాబట్టి మీరు నష్టపోయేదైతే ఏముండదు. ఓపెన్ కేటగిరీకి తొందరపడి మార్చుకొని అనవసరంగా లైఫ్ లాంగ్ ఇబ్బంది పడాల్సిన అవసరం ప్రయత్నాలు అయితే చేయకండి. ఓపెన్ కేటగిరీలో సీట్లు మిగిలినా మీ కేటగిరీ ఏదైనా సరే, మీ కేటగిరీ ఏదైనా సరే ఫస్ట్ ఎవరికైనా ఓపెన్లోనే చూస్తారు, చూసిన తర్వాతే కేటగిరీలో చూస్తారు. ఆ మాట గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇందాక చెప్పిన మాట మళ్ళొకసారి, మీ కేటగిరీ ర్యాంక్ చూస్తారు అనుకోవటం కన్నా CRL చూసినా కేటగిరీ ర్యాంక్ చూసినా ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి దాని గురించి కంగారు పడకండి. ఎస్సీ కేటగిరీకి సంబంధించిన సీట్లు ఎస్సీ కేటగిరీ వాళ్ళకే ఇస్తారు, ఓపెన్ వాళ్ళని తీసుకొచ్చి ఇందులో పెట్టరు. అదే ఓపెన్లో ఎస్సీ కేటగిరీ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎలా అంటే వాళ్ళకి CRL ప్రకారం వచ్చేస్తే అక్కడ ఇచ్చేస్తారు. కాబట్టి అనవసరమైనటువంటి కన్ఫ్యూజ్కి స్టూడెంట్స్ లోను కావాల్సిన పని అయితే ఏమీ లేదు.
ఇది క్లారిటీ తీసుకోండి. CRL మాత్రమే చూస్తారు కదా అని చెప్పేసి అమ్మో నాకు రాదేమో అనుకోవాల్సిన పని లేదు. CRL చూసినా ఒకటే, కేటగిరీ ర్యాంక్ చూసినా ఒకటే. ఈ క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్కి వచ్చినప్పుడు అయితే డిస్కస్ చేద్దాం. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.